మోటార్ సైకిల్ చోరీలు చేసే ముఠాను అదుపులోకి తీసుకున్న సూర్యాపేట పోలీసులు. సూర్యాపేట పట్టణంలో ఖమ్మం ఎక్స్ రోడ్డు వద్ద వాహనాలను తనిఖీలు చేస్తుండగా అనుమానాస్పదంగా కనపడ్డ వ్యక్తిని విచారించి వేలిముద్రలు తనిఖీ చేయగా 150 బైక్ దొంగతనాలు కేసులు ఉన్నట్లు గుర్తించినట్లు తెలిపారు. ఈ విషయాన్ని మీడియా సమావేశంలో తెలిపారు. ఈ వ్యక్తి వద్ద 25 బైకులు చోరీలు చేసి మరో వ్యక్తి వద్ద ఉంచాడని ఇద్దరిని రిమాండ్కి పంపినట్లు ఎస్పీ తెలిపారు.
నమస్కారం.
వీటి విలువ సుమారు 20 లక్షల వరకు ఉంటుందన్నారు.
ఈరోజు సూర్యాపేట జిల్లా సూర్యాపేట సబ్ డివిజన్ పరిధిలోని సూర్యాపేట పట్టణ పోలీసులు ఒక కరుడుగట్టినటువంటి టూ వీలర్స్ దొంగలని ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. ఈరోజు మార్నింగ్ 6 గంటల సమయంలో ఖమ్మం ఎక్స్ రోడ్లో CI Suryapet town and SI Suryapet town Suresh వీళ్ళ ఆధ్వర్యంలో సర్ప్రైజ్ వాహనాల చెకింగ్ చేస్తున్న క్రమంలో ఒక నేరస్తుడు అనుమానంగా ఉండి పోలీసులను చూసి తప్పించుకోనపోయే క్రమంలో మన వాళ్ళు అప్రహెండ్ చేసి మనదైన శైలిలో విచారణ చేస్తే అతను మనకు వేమూరి కృష్ణ, ఇతను చిలుకూరు మండలం కట్టకొమ్ముగూడానికి చెందినటువంటి వ్యక్తి. చిలుకూరు మండలంలో కూడా ఇతని మీద హిస్టరీ షీట్ ఉంది. ప్రీవియస్లీ దాదాపుగా 150 కేసులలో ఇన్వాల్వ్ అయి తన నేరాలను ఒప్పుకోవడం, నేరాలు చేయడం, నేరాలను ఒప్పుకోవడం, మళ్ళీ వెంటనే బయటికి వచ్చి ఈ బైక్ దొంగతనాలు చేయడం అలవాటుగా పెట్టుకున్నాడు. ఇతనితో పాటుగా రేకల శివకుమార్ అని మనకు నకిరేకల్ మండలం అర్లగూడెం గ్రామ నివాసి. ఇతను హెచ్డిఎఫ్సిలో బ్యాంకు నందు సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తూ అందరికీ ప్రజలకి నేను హెచ్డిఎఫ్సి బ్యాంకు మీద లోన్లు, వాహనాల లోన్లు తీసుకున్న రికవరీ ఏజెంట్గా పనిచేస్తున్నానని నమ్మబలికి ఇద్దరు కంబైన్డ్గా దొంగతనాలు చేయడం, లేకపోతే A1 Vemuri Krishna చేసినటువంటి దొంగతనాలని ఆ వాహనాలను తీసుకొని మామూలుగా సామాన్య ప్రజలకి ఇవన్నీ బ్యాంకు రికవరీలో వచ్చిన వాహనాలు, వీటికి డాక్యుమెంట్స్ వస్తాయని చెప్పి అందరికీ అమ్మడం, ఈ విధంగా చేసేటువంటి నేరం చేసే అలవాటుగా ఉన్నటువంటి ఈ ఇద్దరు నేరస్తులని చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది. సో ఇందులో మీ అందరికీ తెలుసు, సూర్యాపేట పోలీస్ సో సర్ప్రైజ్గా వెహికల్ చెకింగ్ చేస్తున్నాం, నాకాబందీ చేస్తున్నాం, కార్డన్ సెర్చ్ చేస్తున్నాం.
అండ్ పోలీస్ ప్రజా భరోసా చేస్తున్నాం. మనకు వేరియస్ యాంగిల్లో మనకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ తోటి మనం నేరాలని ఛేదించడం, నేరాలను నిరోధించడం, ప్రజల ప్రాణాలకు, ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించడమే ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఈరోజు మార్నింగ్ సమయంలో పట్టుకోగానే వెనువెంటనే విచారణ ప్రారంభించి A1 కస్టడీలో ఉన్నటువంటి వెహికల్ ఇతన్ని మనదైన శైలిలో విచారిస్తే A2 రేకల శివకుమార్ దగ్గర నేను 25 బైక్స్ ఇచ్చినాను అని చెప్తే మనం వెంటనే టీంని మనం రేకల శివకుమార్ నకరికల్ మండలంలోని అర్లగడ్డగూడెంలోకి పంపించడం జరిగింది. ఆయన పొజిషన్లో 4 వెహికల్స్ అమ్మడం జరిగింది. ఆయన ఇంటిలో పరిసర ప్రాంతాల్లో 20 వెహికల్స్ దాచిపెట్టి ఉన్నాడు, వినియోగిస్తున్నాడు. మొత్తం 26 వెహికల్స్, సుమారు 20 లక్షల వర్తున్నటువంటి వెహికల్స్ని మనం ఈరోజు రికవరీ చేయడం జరిగింది. వీళ్ళు మనకు మన జిల్లాలోనే కాదు, పక్కనే ఉన్న నల్గొండ జిల్లా, ఖమ్మం జిల్లా పరిసర ప్రాంతాల్లో కేవలం ఈ యొక్క టూ వీలర్ థెఫ్ట్ను చేయడం, ఈ టూ వీలర్ థెఫ్ట్ని ఈ రేకల శివకుమార్కి తీసుకొచ్చి ఇవ్వడం, రేకల శివకుమారు జనానికి నేను HDFC రికవరీలో మేము తీసుకున్నటువంటి వెహికల్స్ అని ప్రజలు నమ్మించడం, వీటిని అమ్మడం, వాటిని క్యాష్ చేసుకోవడం అండ్ మనం గతంలో ఉన్న కేసులు కావచ్చు, ఇప్పుడున్న కేసులు కావచ్చు, వీళ్ళ మీద పీడీ యాక్ట్ అదే మనం ఆలోచిస్తున్నాం. మనం ఇందులో వీళ్ళని పట్టుకోవడంలో మెయిన్ అక్యూజ్డ్ వేమూరి కృష్ణను పట్టుకునేటప్పుడు మనం మన దగ్గర ఉన్నటువంటి ఫింగర్ ప్రింట్ డివైస్లో చెక్ చేస్తే ఇతనికి అగనెస్ట్గా 150 కేసులు మన రాష్ట్రంలో నమోదైనట్టు మనకు డేటా చూపిస్తుంది. ఇవే కాదు, ఇంకా ఏమైనా కేసులు ఇతని మీద ఉన్నాయా తీసుకొని మనం ఇతని మీద కఠినమైనటువంటి చట్టం కింద నేరం చేయడానికి మనం శిక్షలు ఖరారు చేయడానికి మనం ముందుకెళ్తున్నాం. ఈ 26 బైకుల్లో 6 బైకులు సూర్యాపేట టౌన్కి సంబంధించినవి, మిర్యాలగూడ టౌన్కి 14 బైకులు, అదేవిధంగా ఖమ్మం పరిసర ప్రాంతాల్లో 6 బైకులు, మొత్తం 26 బైకులని మనం ఈరోజు స్వాధీనం చేసుకోవడం జరిగింది.